పాడేస్తుంది చిరాగ్గా పండగ ఒకటి
వచ్చేస్తున్నాడు బాలుడు.
తలుపు వత్తలేదు. తలుపేసే జాయిగా జాయిగా ఆడి కాళ్ళు మడాలకు తగిలేస్తాయి బాబా తలుపు. ప- పరిగెడతాడు పరిగెడతా పడిపోతాడు. ఆ తాపి వాళ్ళని ఈ తాపి వాళ్ళని ఇదిగో మొళ్ళు మొళ్ళు
ఏమంట ఏమంటున్నా?
మొళ్ళు అన్నం అంటే గుడ్డు అంటే.
కొట్టేస్తావేంటి వాళ్ళనే? అరా కొట్టేస్తావా తాపి వాళ్ళని? గుడ్డు గుడ్డు తినవా? గుడ్డు
నువ్వు తినాను నానా, నువ్వు తిను, పనికెళ్ళొచ్చావు కదా.
గుడ్డు గుడ్డు.
ఆడు మూడు గుడ్లు తిన్నాడు, అందుకే అన్నం తినలేదు ఆడు. దానికి ఇచ్చింది కూడా లాగేసుకున్నాడంట. అది ముక్క తిన్నదే, అది గోల. మళ్ళీ నాకు గుడ్డెట్టింది దానికి. అన్నం తిండ అన్నం తిండు అన్నం తిండు బుజ్జికండ. ఏంటి చెప్పులు బయటెట్టు నానా. చెప్పు అమ్మా, కొత్త షాపింగ్ మాల్ ఓపెనింగే, చెన్నై షాపింగ్ మాల్ అని వెళ్తాను తీసుకెళ్ళి. వంద రూపాయలనంటే టాపులు టాపులు వంద రూపాయలనంట. మీ చెల్లి Bhavani వదిన అందరూ వెళ్ళారు.
ఎప్పుడు వెళ్దాం?
ఆ?
ఎప్పుడు వెళ్దాం? ఎప్పుడు వెళ్దామా? ఏమంటుంది?
తొమ్మిది ఐదు నిమిషాలు అయింది, కట్టేస్తారంటవా?
సరే.
రేపు పొద్దున్న వెళ్దామా?
ఏమొద్దు నాకు.
వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను. ఈసారి వెళ్దాం ఇప్పుడు.
డబ్బులు డబ్బులు ఒకసారి డబ్బులు మూడు వేలు తీసుకున్నాం నుంచి బట్టలు కొనుక్కుంటానని తీసుకొని కొనుక్కోలేదు కదా.
ఎవరు?
నువ్వే ఏయ్ బీరువాలోంచి
అన్నీ అన్నీ అందులోనే ఎట్టేస్తున్నానమ్మా.
అందులో ఉందా?
ఆ పాలకి వాటికి వాడతలేదా మరి? నువ్వు ఒకసారి సరుకులు తెస్తున్నావు, ఒకసారి సరుకులు తెత్తలేదు. మరి నిన్న నేను చీపురు తెచ్చుకున్నాను వెళ్ళి, చీపురు అట్టుకుపోతుంది, ఇంట్లో ఉంచుతలేదు. మాది అంటుంది చీపురు ఏదంటే, అందుకెళ్ళి గేట్లోకి వెళ్ళి చీపురు తెచ్చేసుకున్నాను.
ఓయ్
ఆ ఏదో యుద్ధం ఆడతాకి సిద్ధంగా ఉంటున్నారు. దోకలు తోడరు గమ్ముంటది. కేక్ వస్తుందా? నడిచే బయటకు నడిచి.
రాత్రి అలాగే నన్ను గంట సేపు తిప్పించావు.
వస్తుంది.
నడు నడు నడు, గుమ్మును గుమ్మును నడాలి క్యాప్ వచ్చినప్పుడు. నానా బాయ్. చెప్పులు ఎందుకు రాని పేనానికి పడతావా అత్తమ్మా అని క్యాచ్లే. మనకు దెబ్బలు తగిలిన ఎవడ పట్టించుకోరు. నడండి అయ్యగారు. నువ్వు అవన్నీ శృంగారాలు చేసినట్టుకి ఇక్కడే పడుతుంది. రాపోతే ఏడు శాతమే. ఏంటి ఏం చేద్దామని నడు. అటుకెళ్ళిపోతుందా? ఒరే వస్తుంది వత్తలేదురా. మరి నడు వస్తే. చెప్పులు తీసేయమ్మా, నీకు ఇంకా నడుతుని రాలేదు. ఈ చెప్పు కూడా తీసే. నడు ఇప్పుడు ఫ్రీగా. ఏ లేకు నువ్వు వెళ్ళిపో, నువ్వు పడుకోలే. కుక్క నడు, గబా గబా కూర్చో బాత్రూమ్కి. కూర్చోమ్మా, కూర్చో కూర్చో కూర్చోరా కూర్చోరా. వెళ్ళు నువ్వు వెళ్ళు. ఇంకో చోట కూర్చో. ఏంటి ఏ బండి వస్తుంది ఇల్లరా. ఛీ, వెళ్ళిపోదాం నడిసే, నడు వెళ్ళిపోదాం. ఏ వయ్యారి, అదిగో వయ్యారి, అదిగో. ఏ మొళ్ళు.